ఇది 20 తారీఖు 25కే కదా నాడ గుట్ట మీద.
ఓం నమో వెంకటేశాయ. జోషి సంతోషాచార్య, ధర్మవాహిని వ్యవస్థాపకులు, శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి దేవాలయం ధర్మవాహిని పరిషత్ పాలమూరు వారి ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థమై ఈ నెల 22/12/2024 ఆదివారం రోజు ఉదయం 5 గంటలకు శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి దేవాలయం బండ్లగేరి నుండి మన పాలమూరు పట్టణ ప్రజల యొక్క తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి మన్యంకొండ క్షేత్రానికి సామూహిక భక్తుల చేత పాదయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ శ్రీనివాసుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఈ కార్యక్రమాన్ని గతంలో 2019 సంవత్సరంలో అనేక ఇబ్బందులు ప్రజలంతా కూడా ఎదుర్కొంటున్నారనేటువంటి ఉద్దేశం చేత జనులంతా కూడా సుభిక్షంగా ఉండాలని, మన భారతదేశం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి దృక్పథంతో లోక కళ్యాణార్థము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే 2016 నుండి కూడా అనేక కార్యక్రమాలన్నీ కూడా ధర్మవాహిని పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించడంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. మరి విశేషంగా వాహనంలోనో ఎలాగో వెళ్ళొచ్చు కదా, మీరు పాదయాత్రగా ఎందుకు వెళ్తున్నారు అని ఒక సంశయం మనకు రావచ్చు. పూర్వీకులంతా కూడా యాత్ర చేయాలి అంటే వారందరూ కూడా పాదాల నుండి నడుచుకుంటూ వెళ్ళి భజన కీర్తనలు అంతా కూడా చెప్పుకుంటూ ఉపవాసంగా ఉంటూ దొరికినటువంటి ఆహారం మాత్రమే స్వీకరిస్తూ ఆ భగవంతుణ్ణి నిరంతరంగా తలుచుకుంటూ ఆ క్షేత్రానికి చేరుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శనం చేసుకునేటువంటి వారు. వారికి సకల అభీష్టాలన్నీ కూడా నెరవేరాయి, దాంతోపాటు సకల ఐశ్వర్యాలన్నీ కూడా కలిగాయి. ఈ యుగం లోపల, కలియుగం లోపల ఆరోగ్యమే మహాభాగ్యము. మనకు ఎంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం అనేటువంటిది ఉంది అనుకోండి, అన్నిటినీ కూడా సాధించగలుగుతాము. కాబట్టి అలాంటి గొప్ప ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి వాడు భగవంతుడు. కాబట్టి అలాంటి మంచి కార్యక్రమానికి మనము ఈరోజు ధర్మవాహిని పరిషత్ నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నాంది పలకడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి పాలమూరు పట్టణ ప్రజలు అలాగే చుట్టుపక్కల అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా జయప్రదం చేయవలసిందిగా మేము మరీ మరీ మీకు కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు నీళ్ల సౌకర్యము, అలాగే పండ్లు ఫలాల సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తిరిగి పాదయాత్రగా వెళ్ళినటువంటి భక్తులకు తిరిగి రావడానికి గతంలో కొంత ఇబ్బంది పడడం జరిగింది. దాని దృష్ట్యా ఇప్పుడు ఒక 3 బస్సుల్ని కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్నప్రసాద వితరణ, అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని భక్తులందరూ కూడా సాంప్రదాయ దుస్తులతో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆ శ్రీనివాసుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి కోరుతున్నాము. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.
ధర్మవాహిని వాళ్ళకు మా ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా మా రుక్మిణి పాండురంగ స్వామి గుడికి వెళ్ళి ఇంతకుముందు గత సంవత్సరం కింద కూడా వెళ్ళిండ్రు, పాదయాత్ర చేసిండ్రు మన్యంకొండ వరకు. ఇప్పుడు కూడా మన్యంకొండ వరకు పాదయాత్ర చేయాలని 22 తారీఖు నాడు పెద్ద ఎత్తున ప్రజలందరూ భక్తులందరూ కదిలి రావాలని, జయప్రదం చేయాలని ఎక్కడో ఉన్న శబరిమల నడుస్తుంటారు. అదేవిధంగా ఈడొకటి దగ్గర ఉంది మనకు, తిరుపతి లేక మన్యంకొండ స్వామి దగ్గర ఉంది. మనం కూడా అందరం కలిసి కట్టు కలిసిగా పాదయాత్ర భారీగా పాదయాత్రగా చేసుకుంటా పోతే మనకు కూడా పుణ్యం దొరుకుతుంది. ఇంత మనము ఇంత పబ్లిక్ ఉన్నాం, మనం ఇంతమంది ఉన్నాము, కొంచెం పుణ్యం కార్యం చేసుకుంటా పోతుంటే కూడా మనకు కూడా ఇంత పుణ్యం దొరుకుతుంది. కంపల్సరీ 22 తారీఖు నాడు జయప్రదం చేయాలని మేమందరం మనవి చేస్తున్నాం అందరికీ, భక్తులకు అందరికీ.
Dharma Vahini Parishad వారి ఆధ్వర్యంలో గత రెండోసారి ఇది పోదాం పదా మన్యంకొండ దేవస్థానానికి వారు పాదయాత్ర నిర్వహించదలచిపెట్టినారు. ఇట్టి పాదయాత్ర ఎంతో చాలామందికి ఎన్నో బిజీ లైఫ్లో ఉంటారు. ఇట్టి పాదయాత్రలో వాళ్ళు పాల్గొనడం వల్ల వాళ్ళకు మనసుకు ఆహ్లాదకరంగా గాను, వాళ్ళ శారీరకంగా గాను వాళ్ళు చాలా మంచిగా ఉంటారు. కాబట్టి ఇట్టి యొక్క ప్రోగ్రాం.